హలో అండి, welcome to easy cooks. ఈరోజైతే మనము టేస్టీగా ఉండే కరివేపాకు పచ్చడిని ఎలా చేయాలో చూపించబోతున్నాను. ముందుగా మనము ఒక బౌల్ తీసుకొని అందులోకి కొద్దిగా ఆయిల్ వేసుకొని అందులోకి కొద్దిగా జీలకర్రను అలాగే ఆవాలను వేయించుకోవాలి. ఇలా ఆవాలు జీలకర్రను కొద్దిగా వేగిపోయిన తర్వాత అందులోకి పచ్చి శనగపప్పును కూడా వేసుకోవాలి. ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు పచ్చి శనగపప్పును అలాగే కొద్దిగా మినపప్పును వేసుకోవాలి. ఇవన్నీ దోరగా కొద్దిగా వేగిపోవాలి. అలాగే ఇందులోకి ధనియాలను కూడా వేసుకోవాలి. అన్నీ మంచిగా దోరగా వేగిపోవాలి. సిమ్ సిమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలి, హై ఫ్లేమ్లో పెట్టవద్దు. అలాగే ఒక చిన్న చిన్న స్పూన్ తోటి మెంతులను కూడా తీసుకున్నాను నేను ఇక్కడ. అన్నీ వేయించుకోవాలి. తర్వాత ఒక పది పదిహేను పచ్చిమిర్చి వేసుకున్నాను. మొత్తం పచ్చిమిర్చితో అయితే ఇంకా కొద్దిగా వేసుకోవాలండి. నేను ఇక్కడ కొద్దిగా కారంను కూడా యాడ్ చేద్దామని అనుకుంటున్నాను. ఇవన్నీ వేగిపోయిన తర్వాత ఇలాగా కరివేపాకు మొత్తాన్ని ఇందులోకి వేయించుకోవాలి. వేసి కరివేపాకు మొత్తం పచ్చిదనం పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా కలుపుతూనే ఉండాలి, వేగిపోయేంత వరకు కలుపుతూనే ఉండాలి, లేకపోతే మాడిపోతాయండి. ఇలాగా ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీలోకి వేసేసుకోవాలి. కొద్దిగా చల్లారిన తర్వాత కొద్ది కొద్దిగా మిక్సీ పట్టుకోవాలి. ఇందులోకే మనం ఒక వెల్లుల్లి రెబ్బను మొత్తంగా ఒలిచి తీసుకున్నాను. అలాగే ఇక్కడ కల్లుప్పుని తీసుకుంటున్నాను, మీరు ఏదైనా వాడుకోవచ్చండి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు కారంను కూడా వేసుకున్నాను ఇందులోకి. అది మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మనం మళ్ళీ ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును తీసుకొని మనం నానబెట్టుకొని గుజ్జును ఇందులోకి వేసుకోవాలి. ఇలాగా చింతపండు ఉడికిన తర్వాత ఇందులోకి ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్న మిశ్రమాన్ని, కరివేపాకు మిశ్రమాన్ని ఇందులోకి వేసేసుకోవాలి. ఇలాగా మొత్తం చింతపండులోకి మొత్తం కలిసేలాగా మంచిగా కలుపుకోవాలి. అంతే అండి, కరివేపాకు పచ్చడి రెడీ అయిపోయినట్టే. ఇందులోకి మనము పోపును పెట్టేసుకుందాము. ఇలాగా కొద్దిగా ఆయిల్ వేసుకొని కొద్దిగా జీలకర్ర, ఆవాలు, కొంచెం శనగపప్పు, మినపప్పు, కొద్దిగా ఇంగువ, ఒక రెండు మూడు ఎండుమిరపకాయలు వేసుకొని ఇలాగ పోపు పెట్టుకోవాలి. అలాగే పసుపును కూడా వేసుకొని ఇలా పోపును పెట్టుకోవాలి.
పోపు అంతటిని ఇందులోకి వేసుకొని మంచిగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలండి. అంతే అండి, కరివేపాకు పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది, చాలా రుచిగా కూడా ఉంటుంది. ఒక నెల రోజుల పాటు కూడా నిల్వ ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.